హలో ఫ్రెండ్స్, బిడ్డ పుట్టినాక అదే డెలివరీ అయినాక పాలు బాగా రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తా. వీలైనంత వరకు ఫుల్ వాటర్ తాగాలి. పాలు ఇచ్చే ముందు ఖచ్చితంగా బాటిల్ పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే పాలు ఇచ్చేటప్పుడు ఫుల్ దాహం అవుతుంది. పుట్టిన పిల్లల్ని పక్కన కాకుండా తల్లి పక్కనే పడుకోబెట్టుకోవాలి, మంచిగా టచ్ అయ్యేలాగా. పుట్టిన పిల్లల్ని చూడడము, వాళ్ళని వాసన చూడడము, వాళ్ళని టచ్ చేయడం వల్ల, వాళ్ళ మీద ప్రేమ వల్ల పాల ఉత్పత్తి అనేది బాగా అవుతుంది. వీటన్నింటి వల్ల ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి పాల ఉత్పత్తి బాగా వస్తుంది. మ్యాక్సిమం బాటిల్ పాలు పట్టకుండా ఉండడానికి ట్రై చేయాలి. పాలు వచ్చినా రాకున్నా రొమ్ము పట్టడానికి ట్రై చేపియాలి, అప్పుడే పాలు మంచిగా వస్తాయి. ఒక సైడ్ ఖాళీ అయిన తర్వాతనే ఇంకొక సైడ్ ఇవ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి.